జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వారంలోని ప్రతిరోజు పుట్టిన వ్యక్తుల వ్యక్తిత్వాలు మరియు లక్షణాలు విభిన్నంగా ఉంటాయి. ఆదివారం పుట్టినవారు ఉదారంగా మరియు అదృష్టవంతులుగా ఉంటారు. సోమవారం పుట్టినవారు భావోద్వేగంగా మరియు మృదు స్వభావులవుతారు. మంగళవారం పుట్టినవారు ధైర్యవంతులు మరియు శక్తివంతంగా ఉంటారు. బుధవారం పుట్టినవారు తెలివైనవారు మరియు చురుకైనవారు. గురువారం పుట్టినవారు జ్ఞానవంతులు మరియు ఆశావాదంతో ఉంటారు. శుక్రవారం పుట్టినవారు ఆకర్షణీయమైన మరియు కళాత్మకమైనవారు. శనివారం పుట్టినవారు శ్రద్ధగలవారు మరియు నిర్ణయాత్మకమైనవారు. వారాలు మరియు వ్యక్తిత్వం. ఆదివారం సూర్యుడి ప్రభావంతో వారు ఉదారంగా, అదృష్టవంతులు, స్వతంత్రంగా ఉంటారు. సోమవారం చంద్రుడి ప్రభావంతో వారు భావోద్వేగంగా, మృదు స్వభావులవుతారు. మంగళవారం మంగళగ్రహం ప్రభావంతో వారు ధైర్యవంతులు మరియు శక్తివంతంగా ఉంటారు. బుధవారం బుధగ్రహం ప్రభావంతో వారు తెలివైనవారు మరియు చురుకైనవారు. గురువారం బృహస్పతి ప్రభావంతో వారు జ్ఞానవంతులు మరియు ఆశావాదంతో ఉంటారు. శుక్రవారం శుక్రుడు ప్రభావంతో వారు ఆకర్షణీయమైన మరియు కళాత్మకమైనవారు. శనివారం శని ప్రభావంతో వారు శ్రద్ధగలవారు మరియు నిర్ణయాత్మకమైనవారు. ప్రతి వారపు రోజు పుట్టినవారి లక్షణాలు. ఆదివారం పుట్టినవారు వారు మంచి నాయకులు, వారు స్వతంత్రంగా ఉంటారు మరియు మంచి మనసుతో ఉంటారు. సోమవారం పుట్టినవారు వారు చాలా భావోద్వేగంతో ఉంటారు. వారు ఇతరులకు సహాయం చేయడంలో మరియు వారిని అర్థం చేసుకోవడంలో చాలా మంచివారు. మంగళవారం పుట్టినవారు వారు ధైర్యవంతులు మరియు చాలా శక్తివంతమైనవారు. వారు ఆవేశం మరియు కోపాన్ని కూడా కలిగి ఉంటారు. బుధవారం పుట్టినవారు వారు చాలా తెలివైనవారు మరియు చురుకైనవారు. వారు మాట్లాడటం మరియు ఆలోచించడంలో చాలా మంచివారు. గురువారం పుట్టినవారు వారు జ్ఞానవంతులు మరియు ఆశావాదంతో ఉంటారు. వారు మంచి అతిధేయులు మరియు నిజాయితీ గలవారు. శుక్రవారం పుట్టినవారు వారు చాలా ఆకర్షణీయమైనవారు మరియు కళాత్మకమైనవారు. వారు అందంగా ఉంటారు మరియు అందంగా ఉండేలా చూసుకుంటారు. శనివారం పుట్టినవారు వారు శ్రద్ధగలవారు మరియు నిర్ణయాత్మకమైనవారు. వారు కష్టపడతారు మరియు వారి లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నిస్తారు. మీరు ఏ రోజు పుట్టారో తెలిస్తే మీ జీవితంలో కష్ట సుఖాలు గురించి ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ మనస్తత్వం ఎలా ఉంటుందో ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. సోమవారం ఈ రోజున పుట్టిన వారికి ముఖం కలగా ఉంటుంది. వీరు ఎవరి మీద ఆధారపడరు. మంగళవారం ఈ రోజున పుట్టినవారు తల్లిదండ్రుల పేరు నిలబడతారు. ప్రతి చిన్నదానికి కోపం తెచ్చుకుంటారు. బుధవారం ఈ రోజున పుట్టినవారు తప్పు చేయడానికి చాలా భయపడుతుంటారు. గురువారం. ఈ రోజున పుట్టినవారికి తెలివి తేటలు ఎక్కువగా ఉంటాయి. కష్టానికి ఎదురుగా వెళ్లి పోరాడతారు. శుక్రవారం. ఈ రోజున పుట్టినవారు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఏదైనా కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. శనివారం. ఈ రోజున పుట్టినవారు స్నేహితులపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. జీవితంలో అన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆదివారం. ఈ రోజున పుట్టినవారు కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వారి కోసం ఏమి చేయటానికి అయినా రెడీగా ఉంటారు. మీరు వారంలో ఏ రోజున పుడితే భగవంతుని అనుగ్రహం ఉంటుంది. పుట్టిన వారాన్ని బట్టి వారి స్వభావం లేదా వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? ఇక్కడుంది తెలుసుకోండి. సోమవారం. సోమవారం పుట్టినవాళ్లు చాలా సున్నిత స్వభావులు. చాలా ఎమోషనల్గా ఉంటారు. ఏ విషయాన్నైనా త్వరగా నేర్చుకోగలుగుతారు. సోమవారం. బార్ ఆఫ్ the moon స్థానికులు చంచల స్వభావం కలిగి ఉంటారు. వారికి నచ్చినట్లుగా నడుచుకుంటారు. కష్టపడి పనిచేస్తారు. చాలా తెలివైన, ధైర్యవంతులు. మంగళవారం. మంగళవారం పుట్టినవాళ్లు చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండటం ప్రత్యేకమైన గుణంగా చెప్పవచ్చు. చుట్టూ ఉన్న అంశాలపై వీళ్లు దృష్టి పెడతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. బుధవారం. మీరు ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారా? ఎప్పుడూ నవ్వుతూ ఉంటారా? అయితే మీరు బుధవారం పుట్టినవాళ్లే ఉంటారు. బుధవారం పుట్టినవాళ్లు మాట్లాడటానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఎప్పుడూ చిరునవ్వు చిందిస్తూ ఉంటారు. విషయాలు తెలుసుకోవడానికి క్యూరియస్ చూపిస్తారు. గురువారం. గురువారం పుట్టిన వాళ్లు కూడా నవ్వుతూ ఉంటారు. ఎప్పుడూ గలగలా మాట్లాడటానికి ఇష్టపడతారు. ఎప్పుడూ ఉత్సాహంగా, చురుగ్గా ఉంటారు. శుక్రవారం. శుక్రవారం పుట్టినవాళ్లు చాలా తెలివైన వాళ్లు. చుట్టుపక్కల జరుగుతున్న విషయాలను ఎప్పుడూ గమనిస్తూ ఉంటారు. వీళ్లలో చెప్పుకోవాల్సిన మరో లక్షణం చాలా మర్యాదపూర్వకంగా మెలుగుతారు. శనివారం. శనివారం పుట్టివాళ్లు పెయింటింగ్పై ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. వీళ్లల్లో నవ్వుతూ ఉండటాన్నే నవ్వేవాళ్లను ఎక్కువ ప్రేమిస్తారు. వీళ్లు చాలా సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. వీళ్ల చిరునవ్వే వీళ్లలో ఆకట్టుకునే గుణం. ఆదివారం. ఆదివారం పుట్టినవాళ్లకే ఇమాజినేషన్ పవర్ ఎక్కువ. కొత్త కొత్త విషయాలను కనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. సోమవారం. సోమవారం చంద్రుడికి ప్రీతిపాత్రమైన రోజు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు చంచలమైన మనస్సు కలిగి ఉంటారు. వారు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు.
ఎప్పుడూ సంతోషంగా, ఎక్కడికి వెళ్ళినా ఆనందాన్ని పంచుతుంటారు. మంగళవారం. మంగళవారం ఆంజనేయస్వామికి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున జన్మించినవారు హనుమంతుడిలా ఉదారంగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతకైనా సహాయం చేయడానికి సిద్ధం పడతారు. అయితే వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు, ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు. బుధవారం. బుధవారం వినాయకుడి రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున జన్మించినవారు చురుకుగా ఆలోచిస్తూ అన్ని రంగాల్లోనూ విజయాలను అందుకుంటారు. కుటుంబం పట్ల అంకితభావంతో ఉంటారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరు ఏ విషయాన్ని మనసులో పెట్టుకుని పదే పదే దాని గురించి ఆలోచించరు. గురువారం. గురువారం జన్మించిన వ్యక్తులలో జ్ఞానం, మాటకారితనం ఎక్కువ. వీరి జీవితంలో డబ్బుకు కొదవు ఉండదు. శుక్రవారం. శుక్రవారం జన్మించిన వ్యక్తుల్లో ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరు డబ్బును ఏమాత్రం లెక్క చేయకుండా ఖర్చు పెడుతూనే ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొవడం వీరి చాలా ఇష్టం. శనివారం. శనివారం జన్మించిన వ్యక్తులు ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరి సంకల్ప బలం చాలా గొప్పది. ఎన్ని కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండిగా వాటిని ఎదుర్కొంటూ ఒక్కో మెట్టు ఎక్కుతారు. వారి శ్రమకు తగిన విజయం కూడా అందుతుంది. వీరితో స్నేహం చేయడం ఎంతో మంచిది. ఆదివారం. ఆదివారం జన్మించినవారు ఎంతో తెలివైనవారు. ఎన్నో విజయాలను అందుకుంటారు. కష్టాలు వచ్చినా ధైర్యంతో ఎదుర్కొని విజయాన్ని పొందుతారు. అయితే వీరు కొన్ని విషయాల్లో మొండి పట్టుదల పట్టడం వల్ల కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు.